డ్రగ్స్ పై యుద్ధం. ఎస్, డ్రగ్స్ మహమ్మారిపై సీరియస్ గా రియాక్ట్ అయ్యారు ప్రధాని మోదీ. దేశంలో పెరిగిపోతున్న డ్రగ్ కల్చర్ పై అసహనం వ్యక్తం చేశారు. మన్ కీ బాత్ లో మత్తు పదార్థాల నిర్మూలనపై ప్రత్యేకంగా ప్రస్తావన తీసుకొచ్చిన ప్రధాని మానస్ హెల్ప్ లైన్ ద్వారా డ్రగ్స్ పై యుద్ధం చేద్దామని పిలుపునిచ్చారు.
మహమ్మారిలా వ్యాపిస్తున్న మత్తు, అన్ని వర్గాలు అన్ని ప్రాంతాలకు డ్రగ్స్. మన్ కీ బాత్ లో డ్రగ్స్ పై మోదీ ఆందోళన. మానస్ హెల్ప్ లైన్ వినియోగించుకోవాలని వినతి. డ్రగ్స్ ఫలానా చోటే దొరుకుతుంది అనేం లేదు, గ్రామాలకు సైతం విస్తరించింది. ఇప్పుడు కేవలం ఓ వర్గం వాళ్లే తీసుకుంటున్నారనడానికి వీల్లేదు. అబ్బాయిలు, అమ్మాయిలు, చివరికి విద్యార్థులు సైతం ఆ ఊబిలోకి దింపేసింది డ్రగ్స్. సో అందుగలదు ఇందు లేదనే సందేహమే వలదు. ఎందెందు వెతికినా కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు మొన్ననే తిరుపతిలో న్యాయశాస్త్రం చదువుతున్న విద్యార్థులు గంజాయికి బానిసయ్యారు. ఏది చేస్తే నేరమో, ఏం చేస్తే జైల్లో పెడతారో, ఏం చేస్తే సమాజంలో పరువు పోతుందో బాగా తెలిసిన లా స్టూడెంట్సే ఈ మత్తుకు బానిసలుగా మారారు. ఈ మధ్య మెడిసిన్ చదువుతున్న వాళ్ళు కూడా డ్రగ్స్ రైడ్లో పట్టుబడ్డారు. ఆరోగ్యంతో పాటు భవిష్యత్తును కూడా సర్వనాశనం చేస్తుందని తెలిసినా కూడా ఆ ఉచ్చులో పడిపోతున్నారు. ఏమనాలి వీళ్ళని? కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ లో చదువుతున్న కొందరు విద్యార్థులు కూడా డ్రగ్స్ ఊబిలో చిక్కుకుపోయారు. కేవలం పెద్ద పెద్ద స్కూల్స్ లోనే అనుకుంటే పొరపాటే. గంజాయి చాక్లెట్లకు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు కూడా బానిసలైన హిస్టరీ ఉంది. సో ఈ డ్రగ్స్ మహమ్మారి కొందరికే పరిమితం అని చెప్పడానికి వీల్లేదు. యువత అయితే డ్రగ్స్ గుప్పెట్లోంచి బయటపడలేకపోతోంది. డ్రగ్స్ ఉన్నా తీసుకున్నా నేరమే. సరే, నేరం గురించి పక్కన పెడదాం. యువ వయసులో డ్రగ్స్ తీసుకుంటే మున్ముందు ఎందుకు పనికి రాకుండా పోతారు. యువత నిర్వీర్యమైతే దేశానికే ప్రమాదం. అయినా సరే డ్రగ్స్ కు దాసోహం అవుతున్నారు యువత. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే రోజుకొకరు చొప్పున పట్టుబడుతూనే ఉన్నారని చెప్పాలి. ఇక్కడ యువత సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే కేవలం మగాళ్లే కాదు, ఆడవాళ్లు సైతం డ్రగ్స్ మత్తులో చిత్తవుతున్నారు. సినిమా రంగం అయితే డ్రగ్స్ విషయంలో ఎప్పుడూ వార్తల్లో ఉంటూనే వస్తుంది. అందుకే డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడదామని ప్రధాని మోదీ పిలుపునిస్తున్నారు. మన్ కీ బాత్ లో భాగంగా డ్రగ్స్ నిర్మూలనపై మాట్లాడారు ఆయన. మత్తు మహమ్మారిని నిర్మూలించేందుకు మానస్ హెల్ప్ లైన్ వినియోగించుకోవాలని దేశ ప్రజలను కోరారు. డ్రగ్స్ సరఫరా లేదా వినియోగం గురించి ఎవరికైనా సమాచారం తెలిస్తే స్థానిక పోలీసులకు చెప్పాలని రిక్వెస్ట్ చేశారు. భారతదేశాన్ని డ్రగ్ ఫ్రీ కంట్రీగా మార్చే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని ప్రధాని మోదీ కోరారు. డ్రగ్స్ తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, చదువు, ఉద్యోగం, సమాజం పైన ప్రభావం చూపుతోంది. జీవితంలో అతిపెద్ద నష్టాన్ని మిగుల్చుతోంది. అందుకే మానస్ హెల్ప్ లైన్ ఉపయోగించుకోవాలని ప్రధాని మోదీ చెప్తున్నారు.
मन की बात में मैंने अक्सर आपसे ड्रग्स की चुनौती की चर्चा की है। हर परिवार की ये चिंता होती है कि कहीं उनका बच्चा ड्रग्स की चपेट में ना आ जाए। अब ऐसे लोगों की मदद के लिए सरकार ने एक विशेष केंद्र खोला है, जिसका नाम है मानस। ड्रग्स के खिलाफ लड़ाई में ये बहुत बड़ा कदम है। कुछ दिन पहले ही मानस की हेल्पलाइन और पोर्टल को लॉन्च किया गया है। सरकार ने एक टोल फ्री नंबर 1933 जारी किया है। इस पर कॉल करके कोई भी जरूरी सलाह ले सकता है या फिर रिहैबिलिटेशन से जुड़ी जानकारी ले सकता है।
1933 1933, ఇదే మానస్ హెల్ప్ లైన్. అసలేంటి మానస్ హెల్ప్ లైన్? డ్రగ్స్ మహమ్మారి నుంచి బయటపడదామనుకున్న వారికి సహాయకారిగా ఉంటుంది ఈ toll free help line number. ఇందులో రీహాబిలిటేషన్ ఫెసిలిటీ కూడా అందిస్తారు. మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారాన్ని, డ్రగ్స్ సరఫరాను నియంత్రించడానికి కూడా మానస్ హెల్ప్ లైన్ ను వినియోగించుకోవచ్చు. డ్రగ్స్ నిర్మూలన కోసం భారత ప్రభుత్వం పెద్ద పోరాటమే చేస్తోంది. కానీ మార్పు సమాజం నుంచి కూడా రావాలి. సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే మానస్ హెల్ప్ లైన్ తీసుకొచ్చినట్టు చెప్పారు ప్రధాని మోదీ.